ఇలా వస్తాయి నేను ఇంకా మా అందరి నుంచి నేనే సెపరేట్ అయిపోయినట్టు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకొని చూసాను ఐఎమ్ దేర్ ఫర్ యొక్క ఎస్ ఎవరు ఓ అన్న ఎస్ అన్న ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మాట కనుక్కోకు నేను నన్ను ఆవిడ నన్ను పట్టుకొని ఇచ్చిన అఫెక్షన్ లేదా ఆ ఫీలింగ్ ఒకసారి బలం ఇంకా ఏమన్నా చేయగల నేను పర్లేదు లైఫ్లో కెన్ ఏదైనా సాధించగలను అని ఒక భరోసా తల్లి దగ్గర నుంచి రావడం అనేది నాకు ఎవరు అవసరం లేదనిపించింది అంత స్ట్రాంగ్గా సపోర్ట్ వెరీ స్ట్రాంగ్ చేసింది నాన్న మా పిల్లల విషయంలో మేము కూడా మేబీ అంత స్ట్రాంగ్ కాదేమో సెన్సిటివ్ ఉంటాం కానీ అమ్మ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండి మమ్మల్ని కఠినంగా ఇలాగే ఉండాల్సింది ఇలా ఉండండి అప్పుడే మీరు నేర్చుకుంటారు ఇక్కడ అమ్మ పాజిటివ్నెస్ గురించి ఇంకో మాట చెప్పాలి అంటే తన పెళ్ళికే కాదు ఈ రోజున మా రెండో పాప శ్రీజా కూడా తనకి లైఫ్లో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది వచ్చింది ఆ టైంలో కూడా తను ఏమందంటే బాగుంటుంది నానందరికి వెళ్ళాడు తను ఇచ్చు మాట తనచేని ధైర్యం వచ్చింది నాతో పాటు నాన్న దగ్గర ఎక్కువ కూర్చొస్తారు అక్కడే పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో ఫీల్పిస్తుంది తనకు మాతో చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ ఏం పర్లేదమ్మా లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు ఆ ఒక్కరి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోట వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు వాళ్ళు చేయడం జస్ట్ నీ మనసులో ఏదనిపిస్తే నీ గుడ్ ఫీలింగ్ ఏదొస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం అంటే ఆ జనరేషన్ పీపుల్ ఎక్స్పెక్ట్ అయిపోతుంది ధైర్యం ఉండే అందరికీ ధైర్యం బాగా చూడదు అసలు ఫాదర్ కూడా మా నాన్నగారు కూడా అస్సలు ఎప్పుడు అనేవాడు ఎప్పుడు మీరు పెట్టే చెయ్యి మీరు ఎప్పుడు పైన ఉండేది తప్ప తీసుకుని ఎలాగో ఉండకపోతే చేతులు పెట్టుకొని అనే అట్లాంటివి చెప్తుండేవాడు అందుకని మాట్లా ఇవిజువాలిటీ మాకు బాగా ఎప్పుడు కూడా ఒకరిని అడగడము అడగాలన్నా కూడా మాకు అది పడిపోయింది సో నాకు అంటే ఆవిడ మా అమ్మ ఏదన్నా కొంచెం డిప్రెస్ అయినా నేను చాలా ఎక్కువ అమ్మ షేర్ చేసుకుంటే అన్నయ్య కూడా లేడు అన్నయ్య ఉన్నప్పుడు ఓకే లేనప్పుడు నేనే ఎక్కువ షేర్ చేసుకునేవాడిని బట్ ద బెస్ట్ థింగ్ మా మా అమ్మ దగ్గర నుంచి ఈ ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు పెద్దగా నా ఎక్స్పోజర్ కాదు కానీ ఇవాళ అన్నయ్య కానీ విజయ మాధవి నేను కళ్యాణ్ బాబు ఈరోజుకి టుగెదర్గానే ఉంటాను మేబీ మాకు కొన్ని కొన్ని విషయాల్లో మా నాకు మా మాధవ్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు మా చెల్లికి మా అన్నయ్యకి అట్లా ఉండొచ్చు కానీ ద ఇన్విజిబుల్ బాండ్ ఏజీ మా అమ్మ ఇచ్చింది ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నామండి అది ఇట్స్ ఇస్ నాట్ వరల్డ్లీ అది నోటు మాట కాదు అది వెర్బల్గా కాదు నాన్ వెర్బల్గా చెప్పినటువంటిది సో అందుకని అది మాకు గొప్ప మేమందరం ఇప్పుడు అలా ఉండడానికి కారణం అంత కలిసి ఉండడానికి కారణం మెయిన్ కారణం మా అమ్మండి అది అదే సో అందరం ఉండాలి అనేది మా అమ్మ అడ్వైజ్ ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయినా అన్నయ్య ఫీల్ అయినా లేదు నాన్న అట్లా వదుకో ఇట్లా ఉండండి ఇట్లా ఉండి ఇప్పటికీ చెప్తుంది మేము ఎవరైనా ఎప్పుడైనా మా చెల్లితో గొడవపడ్డానుకోండి నాన్నట్టు అనకరా అని ఎట్లాగా అది ఏం లేదులేమో ఏదో అన్నాను కానీ అమ్మా మేమందరం కలిసి ఆవిడని అసలు టెన్షన్ పెట్టవండి మేము సో అలా ఉండ అలా అది ఆవిడ నేర్పించింది అలా కలిసి ఉండటం అనేటువంటి బాండేజ్ని ఆవిడ ఆవిడ తన ఒక హగ్తో చెప్పింది అన్నయ్య సినిమా చూడండి జాదూకి చెప్పి అది మా అమ్మ దగ్గర శంకర్ శంకర్దాల్లో చెప్తాడు చూడండి ఇంకొక అడ్వైజ్ అండి అమ్మ విషయంలో నేను గొప్పగా ఫీల్ అయ్యేది కానీ చాలామంది పెద్దలు రిటైర్ అయిపోయి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా ఆచరించే విధంగా ఒక విషయాన్ని నేను గమనించాను ఇప్పుడంటే నా దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నారు అమ్మ విడిగా అమ్మ ఇంట్లో ఉండేది ఎన్ని సంవత్సరాలు నాన్నగారి దగ్గర నుంచి ఉండే అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మానవ అయిపోయారు నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగు అమ్మకు ఎప్పుడు కాదు తర్వాత బిడ్డలు ఆయా వాళ్ళ టైం బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది అది వారం నెలక రెండు నెలక అసలు ఒక్కొక్కసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది నెలబడి ఇదే ఉండే ఉండి పక్క పక్క వీధుల్లో ఉండి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండే షుట్గా వాళ్ళు బిజీగా ఉండేది ఎవరు ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండే ఎవరు ప్రొఫెషన్ వాళ్ళు బిజీగా ఉంది తన సంసారంగా తను బిజీగా ఉండాలమ్మసారి అమ్మ ఏమి ఫీల్ అవుతారు ఏంటమ్మా రావట్లేదు అది పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలే అమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ ఈసరించిన మాటలు కానీ లేకపోతే భావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకులు లేదు వచ్చి అలానే ఏం చేసి పెట్టడానికి చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉంది ఇప్పటికీ కూడా తను సెపరేట్ కిచుంది మైండ్లో మీకు ఎక్కడో అడుగుతుంది ఎందుకు కిచువల్ అంటే ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ ఫస్ట్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ పెట్టింటే తన కిచోన్ కూర్చొని అడుగుతున్నాడు అందరూ పెట్టాం ఇప్పటికే కళ్యాణ్ బాబు అక్కడ తిరిగేసి ఎకర చేసి నిరసన చేసి అందరికీ చేసి వస్తే అమ్మకి చాలా జాలి ఆడేదో ఇంకే మేము గుడ్లా కష్టపడుతున్నాం కానీ వాడి ఎంత వెళ్లేదు టీవీలో వాటిలో అది ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతారు మేము కష్టపడలేదు ప్లీజ్ అమ్మ కష్టంలో రాగానే ఎలా వచ్చేవా అని అని అమ్మ ఎక్కడ కళ్యాణం ముందు అమ్మను ఎక్కడ కళ్యాణ్ తను ఎక్కడ ఉంటాడు ఏముందో తెలుసు అది తెసే అని వాళ్ళకి ఇష్టం బిర్యానీ అవి చేసి దగ్గర పంపించి అని చేసే అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయడం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అని ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిఫరెన్స్ అయ్యే మదర్ కాదు ఆ రకంగా మాకందరికి భరోసా మేము కూడా పెద్దయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగ రీత్యా వాళ్ళ వృత్తి రీత్యా దూరం అయిపోయి మన చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నా గౌరవం ఎప్పుడు పట్టించుకోవట్లేదు ఎలాగ చూసావు వెళ్ళి వరేవాడు వెళ్ళించి ఇప్పుడు ఏమైపోయాలో ఇంత పిల్లలు బాధపడలేదు వాళ్ళకి అంటూ నేను చూసాడు ఆలోచించదు విధానం అది మా అంతా ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇదే నేను మాధవ్ చూసుకుని మాధవ్ లేకపోతే కానీ నా బాబు వెళ్తుంటాడు కళ మా విజయ చూసుకుంటున్నది సరే కానీ నా కళ్యాణ బాబు తను తాను చూస్తుంటాడు ఇలా ఎవరో ఒకరు వెళుతూ ఉంటాం బట్ మాత్రం అది వెరీ గుడ్ హెల్దీ

అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్